సో హాయ్ గైస్ అందరికీ. సో ఈరోజైతే మీకైతే బిగ్ బిగ్ అప్డేట్ అన్నమాట అబౌట్ బిగ్ బాస్. సో నేనైతే మీకు ఈరోజు చెప్తాను, సో బిగ్ బాస్కి ఏ ఏ contestants అయితే వెళ్ళబోతున్నారనేసి. సో ఫస్ట్ వచ్చేసి రాము రాథోడ్ అనమాట. రాము రాథోడ్ అందరికీ తెలిసిందే కదా గైస్. రాము రాథోడ్ వచ్చేసి ఒక సాంగ్ తీశాడు, రాను బొంబాయికి రాను సాంగ్తోనే అయితే చాలా ఫేమస్ అయ్యాడు గైస్. సో నెక్స్ట్ వచ్చేసి షష్ఠి వర్మ. షష్ఠి వర్మ వచ్చేసి మనందరికీ తెలిసిందే గైస్. డీలో కంటెస్టెంట్గా వచ్చి తర్వాత కొరియోగ్రాఫర్గా మారింది గైస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ కూడా చాలా షోస్ అయితే తీశారు గైస్. సో తనైతే జబర్దస్త్ నుండి అయితే వచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి తనుజ గౌడ గైస్. తనుజ గౌడ వచ్చేసి చాలా సీరియల్స్ అయితే తీసింది గైస్. సో జీ తెలుగులో తీశారు తనైతే. నెక్స్ట్ వచ్చేసి రీతు చౌదరి. రీతు చౌదరి కూడా చాలా పాపులర్. నెక్స్ట్ వచ్చేసి ఆకాశిని. ఆకాశిని తినకైతే తెలుగు అయితే రాదంట గైస్, మనకు కూడా తెలియదు. సో నెక్స్ట్ వచ్చేసి సంజన గరలాని. సంజన గరలాని గైస్. సంజన గరలాని అంటే నెక్స్ట్ వచ్చేసి కామన్ మ్యాన్స్ గైస్. కామన్ మ్యాన్స్లో వచ్చేసి mask man Harish, Harish man Harish. Next వచ్చేసి మర్యాద మనీష్. నెక్స్ట్ వచ్చేసి దమ్ము శ్రీజ. నెక్స్ట్ వచ్చేసి ఆర్మీ పవన్. నెక్స్ట్ వచ్చేసి ప్రియాంక శెట్టి. అవునవును, ప్రియా శెట్టి, ప్రియా శెట్టి గైస్. సో ఇప్పటివరకు బిగ్ బాస్ contestants అయితే వీళ్ళు గైస్. సో పర్టికులర్గా అయితే సెలెక్ట్ అయిన వాళ్ళైతే వీళ్ళు గైస్. సో నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో నాకు కూడా అంత తెలియదు గైస్.